Okay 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 okay. ఏయ్
Happy birthday, happy birthday mister Naresh గారు.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
Hi hello, welcome back to our channel Kallugadu. So ఈ వీడియోలో ఏంటంటే మా ఫ్రెండ్ గాని బర్త్డే ఉంటే ఆ వాడు కూడా ఫస్ట్ టైం చేసుకున్నాడు బర్త్డే. అది కూడా ఎక్కడ మన Tankbund దగ్గర చేసినాం. ఈ వీడియో అయితే ఎంత హంగామా ఉంటుందో, ఎంత ఎనర్జీగా ఉంటుందో, ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో దానికి మించి ఉంటది వీడియో. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, నచ్చితేనే లైక్ కొట్టండి. ఫ్రెండ్స్ అందరు గ్యాదర్ అయ్యి ఒక దగ్గర చోట చేరి మంచిగా ఒక గ్రాండ్ గా చేసినాం అన్నమాట. ఈ వీడియో చూస్తే మీకు గట్టిగా అర్థమైపోతుంది. ఇలాంటి వీడియోలు చాలా కంటిన్యూగా వచ్చేస్తున్నాయి. సో చూద్దాం ఈ వీడియో ఎట్లుంటది ఏంటనేది. లాస్ట్ వరకు చూసిన తర్వాత ఒకసారి లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ ఒకసారి మీ వాట్సాప్ స్టేటస్ పెట్టండి. Wait and see, let's watch.
Present అయితే ఇప్పుడు మేము టీ టైంలో ఉన్నాం. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాం, జర్నీ స్టార్ట్ అయింది. కేక్ కటింగ్ వచ్చేసి మన Tankbund దగ్గర. అయితే ఇక్కడ బయలుదేరినాం ఒక ఆటోలో.
Hi, I'm birthday boy.
భజన ప్రతిదానికి భజన. మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు, ఏం గొప్ప?
Happy birthday. వాళ్ళు బర్త్డే కదా ఇవాళ వాళ్ళు ఏమైనా పడతాడు. అరే నిజం చెప్పు, ఇప్పుడు నీకు ఇది ఎన్నో బర్త్డే?
36.
ఓకే, పాయింట్ అది కాదు. నువ్వు ఇప్పటి వరకు ఎన్నిసార్లు బర్త్డే జరుపుకున్నావు?
First time.
First time అంటే నువ్వు ఇవాళ పుట్టినావా?
ఈరోజు నైట్ పుట్టి మార్నింగ్ బర్త్డే చేసుకుంటున్నా.
నాకు తెక్క దింగిందంటే నీ తలకాయ పగలగట్టి పుచ్చకాయని చెప్పి అమ్మేస్తాను. గుద్ద మూసుకుని.
సరే, ముచ్చట అది కాదు. ఓకే, నీ అంటే ఎప్పుడు కూడా సెలబ్రేషన్ చేసుకోవాలనిపించాలి నీకు?
ఓకే, అనిపించలే ఇప్పుడు, ఈ స్టార్టింగ్ ఇప్పుడే.
ఇప్పుడు మనం ప్రజెంట్ ఎక్కడ ఉన్నాం?
Tankbund
Tankbund దగ్గర ఎందుకు వచ్చినావు?
కేక్ కట్ చేయడానికి.
ఎవరిది?
నాది.
ప్రస్తుతం ఇప్పుడు మేము మా ఇద్దరు ఫ్రెండ్స్ పోయారు బయటికి కేక్ కోసం, వాళ్ళ కోసం వెయిటింగ్ అంతే, వేరేది ఏం లేదు. కనీసం ఇక్కడ ఫోటో దిగుదామని కూడా మా ఫోన్లు మంచిగా లేవు, ఒక్కరు కూడా ఐఫోన్ లేవు. నెక్స్ట్ బర్త్డే వరకు మన గ్యాంగ్లో ఎవరో ఒకరు ఐఫోన్ తీసుకోవాలి. ఐఫోన్ తీసుకుంటే నెక్స్ట్ టైం మనం ఒక ఐఫోన్లో మంచి ఫోటో దిగొచ్చు.
మేము లాంగ్ నుంచి పోయేటప్పుడు అక్కడ కేక్ తీసుకోలేదు. అక్కడ దగ్గర వెళ్ళి కేక్ తీసుకుందాం అంటే 600 అంట. 600 పెట్టి ఒక కేక్ తీసుకున్నాం, కూల్ కేక్.
Quiet silence. నువ్వే మాట్లాడుతున్నారు. 3 4 గో.
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
అరే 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 ఒకసారి ఓపెన్ చేయండి. What is this? Nari Nari అన్నా.
నువ్వేనా నా కల్లోకొచ్చింది, నా మనసంతా తెగ అల్లరి చేసింది.
Happy birthday to you Nari. Ray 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 KG cake 600 rupees. కొంచెం ఒక 6 మెంబర్స్ తిందాం రా. ఒక 3-4 పీసులైనా తిందాం కనీసం. ఇందులో మా వాళ్ళు ఎంత వెదవాలంటే స్వాద్ తెచ్చిర్రు, కేక్ తెచ్చిర్రు, ఒక మ్యాచ్ బాక్స్, ఒక రూపాయి మ్యాచ్ బాక్స్ మర్చిపోయారు. మొత్తం లెంకాలి ఇప్పుడు. ఏడా
This is what is this?
What
Telugu రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
is కాదురా రే, అన్నీ చేసి ఫైనల్ గా దొరికింది మాకు అగ్గిపెట్ట ఒకటి. అరే happy birthday to you.
Okay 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 okay. ఏయ్
Happy birthday.
ఎవరు నువ్వు?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
Naresh గారు happy birthday to me. Happy birthday to you. అరే 1 2 3 happy birthday to you. Happy birthday to you dear. Happy birthday to you.
धोळो सब जायला हा करे ढिलो पाणी रे मुंडो रे.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అరే వా నైట్ చూడు.
काढो काढो.
ఏమా అరే బడే, అరే నువ్వు అసలు తినొద్దురా రే.
Shameless fellow, hopeless fellow, brainless fellow. ఛీ!
ఒకసారి లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ ఒకసారి మీ వాట్సాప్ స్టేటస్ పెట్టండి, ఇక మాకు కూడా కొంచెం సపోర్టింగ్ ఉంటుంది. అంటే మీరు లైక్ చేస్తేనే కదా మాకు ఇంకా వీడియో చేయాలనిపిస్తుంది.